ఈరోజు నాగ Chaitanya శోభిత ఇద్దరిది engagement జరిగింది. నాగ Chaitanya అక్కినేని నాగార్జున కుమారుడు, మనకందరికీ తెలిసిందే. ఇతను చాలా సినిమాలు నటించాడు. మంచి నటన కూడా మంచి హ్యూమరస్గా చేయగలడు. శోభిత ధూళిపాళ్ళ ఈమె పుట్టిన ఊరు వచ్చేసి తెనాలి, కానీ పెరిగింది చదువు అంతా విశాఖపట్నంలో. పేరెంట్స్ పేరు వచ్చేసి వేణుగోపాలరావు, శాంత కామాక్షి. ఈమె ఫెమినా మిస్ ఇండియా 2013లో పాల్గొన్నది. ఇండియన్ యాక్ట్రెస్, హిందీ ఫిల్మ్స్లో, టెలివిజన్ షోలో కూడా చేసింది. Femina Miss India 2013 title కూడా గెలిచింది. మళ్ళీ Femina Miss India 2013 pageant కూడా గెలిచింది. సో నాగ Chaitanya, శోభిత ధూళిపాళ్ళ వీళ్ళ ఎంగేజ్మెంటు బాగా జరిగి వాళ్ళ వివాహం కూడా మంచి వివాహ జీవితం కూడా బాగా మంచి సాఫీ సాగాలని మనందరం కోరుకుంటాము. వివాహానంతరము వీళ్ళు మళ్ళీ మంచి సినిమాలు చేసి ప్రేక్షకులందరినీ అలరించాలని మనం కోరుకుంటాము. నాగ Chaitanya మంచి మంచి జీవితం కలగాలని కోరుకుంటాము. నాగ Chaitanya ఇంతకుముందు సమంతతో వివాహమైంది. తర్వాత వాళ్ళిద్దరు మనస్పర్ధల వల్ల, ఈగోల వల్ల వాళ్ళు వివాహ జీవితానికి దూరంగా ఉన్నారు, విడాకులు తీసుకున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Please subscribe and comment please.